హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. ఈ తెల్లగా మీకు కనిపిస్తున్న ఈ పువ్వులు బొడ్డు మల్లె పువ్వులు. ఈ బొడ్డు మల్లె పువ్వులు చూడడానికి తెల్లగా ఉంటాయి, కాడ చాలా పొడవుగా ఉంటుంది, వాసన స్మెల్ అద్భుతంగా ఉంటుంది. సెంటు పరిమళం కూడా పనికిరాదు ఈ పువ్వుల వాసన ముందు. ఈ పువ్వులతో సెంటు కూడా తయారు చేస్తారేమో. ఈ పువ్వులు మనం దారంతో అల్లకుండా వాటికి ఉన్న కాడలతో మాత్రమే మనం మాలగా కట్టుకోవచ్చు. ఇంటి ముందల తోరణంగా పెట్టుకోవచ్చు, ఆడవాళ్ళు తలలో కూడా పెట్టుకుంటారు. కానీ ఈ పువ్వుల యొక్క వాసనకి ఖచ్చితంగా పేలైతే వస్తాయి, అంత స్మెల్ ఉంటుంది ఈ పువ్వులైతే. ఒక్క చెట్టు ఉన్నా చాలు. ఇది చూడండి, పెద్ద చెట్టు ఇది. చెట్టు నిండా పువ్వులే కనిపిస్తున్నాయి. ఈ తెల్లగా మనకు కనిపించేదంతా పువ్వులే. పువ్వులు చూడండి ఎంత పచ్చటి ఆకులలో తెల్ల తెల్లగా ఎలా కనిపిస్తూ ఉన్నాయో. ఈ చెట్టు యొక్క మొదలు ఇది. రెండు కొమ్మలుగా పెద్దదిగా అయిపోయి పైన అంత ఎత్తున అంత పెద్దగా చుట్టూ ఉన్న గుబురు మొత్తంగా తెల్ల తెల్లగా పువ్వులు అయితే పూసేసింది. మనకు కనిపించే ఆ తెల్లదనం అంతా పూలే. ఈ పువ్వులన్నీ రోజు ఇలా రాలిపోతూ ఉంటాయి. ఈ పువ్వులు కింద పడ్డప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటాయి. చెట్టు మించి రాలినప్పుడు అప్పుడు మనం తీసుకొని మాలగా అల్లుకోవచ్చు. ఈ చెట్టు అయితే మేము చిన్నప్పుడు మేము చదువుకునే స్కూల్లో ఉండేది. సిక్స్త్ క్లాస్ అట్లా చదువుకునేటప్పుడు మేము ఆ స్కూల్కి వెళ్ళి ఈ పూలన్నీ ఏరుకొని స్కూల్ ఓపెన్ అయ్యే వరకు ఈ పూల కోసం అని చెప్పి మేము తొందరగా స్కూల్కి వెళ్ళేది. స్కూల్ ఓపెన్ అయ్యేసరికి ఈ పూలన్నీ ఏరుకొని మాలగా అల్లుకునేది. అప్పుడు మాకు అదొక సంతోషం. చూడండి ఈ పూలు ఎంత అందంగా ఉన్నాయో, చాలా స్మెల్ ఉంటుంది ఫ్రెండ్స్. Okay friends, bye.